ఎయిర్వేస్లో ఒక విధంగా ప్రపంచాన్ని ఏలిన boeing విమానాలకు గడ్డు కాలం ఎదురవుతుంది. ఎదిగిన తర్వాత కంపెనీలు ప్రాఫిట్ మీద దృష్టి సారించి ఇంటిగ్రిటీని కాపాడుకోలేకపోయారు. దానివల్ల ఇమేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది అంటున్నారు మల్లికార్జున్ గారు.
కానీ ఆ డాటా వాళ్ళు తీసుకున్న తర్వాత ఈ air india ఫ్లైట్ రీసెంట్గా అది క్రాష్ అవ్వడము, అది ఒక ఇమేజ్ని ఇంకా దెబ్బతీసినట్టుంది కదా సార్.
అది boeing ఖచ్చితంగా దెబ్బ తీసింది, నో డౌట్.
అక్కడ ఏం జరిగి ఉంటుంది సార్ అది?
ఇంకా రిపోర్ట్ రాలేదు. ఇప్పుడు boeing 737 మ్యాక్స్ అని ఒక ఎయిర్క్రాఫ్ట్ ఉంది. అది 2018లో క్రాష్ అయింది, 2019లో క్రాష్ అయింది. ఎందుకంటే boeing కంపెనీ కూడా చాలా పెద్ద కంపెనీ. అయితే వాళ్ళలో ఒక కాంప్లసెన్సీ రావడం వల్ల, డిజైన్ ఫాల్ట్ వల్ల 18లో ఒకటి, 19లో ఒకటి, వెంట వెంటనే 5 మంత్స్లోనే రెండు యాక్సిడెంట్స్ అయ్యాయి. దానివల్ల boeing కంపెనీకి చాలా చెడ్డ పేరు వచ్చింది, ఇమేజ్ బాగా దెబ్బతినింది. కానీ ఇప్పుడు ఆ ఇమేజ్ నుంచి ఇంతవరకు వాళ్ళు బయటకు రాలేకపోయారు.
అవును.
2019 మార్చిలో జరిగింది యాక్సిడెంట్, అది సెకండ్ యాక్సిడెంట్. ఇప్పుడు 2025 అయిపోతుంది. ఈ 6 ఇయర్స్లో కూడా boeing ఇంతవరకు ఇంకా సరైన ఇమేజ్ రీబిల్డ్ కాలేదన్నమాట. అలాగే boeing 787 ఫస్ట్ యాక్సిడెంట్ జరిగింది మొన్న Ahmedabad లో. సో పెద్ద కంపెనీ అయిన తర్వాత after 50-60 years of wonderful service to the world, not only their country USA, ఇప్పుడు వాళ్ళలో వచ్చిన కాంప్లసెన్సీ కానీ, ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ, లేకపోతే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం కానీ, ఇంటెగ్రిటీ నిజాయితీ తగ్గిపోవడం ద్వారా దానికి చెడ్డ పేరు వచ్చింది. ఇండిగో టు సమ్ ఎక్స్టెంట్ దాన్ని కంపేర్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి బిల్డ్ చేసిన ఇమేజ్ని వీళ్ళ ప్రాబ్లీ ప్లానింగ్ వల్ల ఒక్క రోజులో వాళ్ళ ఇమేజ్ డెంట్ అయింది. సో ఈ Boeing and IndiGo case studies దాదాపుగా సేమ్గా ఉన్నాయి. అంటే you can be a great company, కానీ మీ ఇమేజ్ని దెబ్బతీసే ఈ ల్యాక్ ఆఫ్ ఇంటెగ్రిటీ అనేటివి ఒక 5-6 ఇయర్స్ కింద మొదలవుతాయి. మొదలై మొదట్లో అనిపిస్తుంది, ఏముంది, ఈ నేను క్వాలిటీని తగ్గించడం ద్వారా నాకు పెరుగుతోంది, ప్రాఫిట్ పెరుగుతుంది అనుకుంటూ వస్తాం మనం. బట్ ఏదో ఒక రోజు అదంతా ఒక పెద్ద ఎర్త్క్వేక్ లాగానో లేకపోతే వల్కనో లాగానో బస్ట్ అవుతుంది.
ఓకే సరే, అంటే మొన్న జరిగిన, అంటే రీసెంట్గా జరిగిన boeing సంబంధించింది, అదే మనకు Ahmedabad లో జరిగింది. ఒకే ఒక్క ఆయన అట్లా బ్రతికే అట్లా అవకాశాలు నిజంగా అసలు నమ్మలేని నిజం.
అది ఛాన్స్, బై గాడ్స్ గ్రేస్ అంతే. అది బై గాడ్స్ గ్రేస్. ఇప్పుడు మీరు వ్యాలీలో బస్సు పడిందంటే 30 మంది చనిపోతారు, లేదా 30 మందిలో 20 మంది బతుకుతారు, 10 మంది చనిపోతారు. ఒకసారి అట్లా చిన్న చిన్న పాపలు పిల్లలు బతుకుతూ ఉంటారు. It all depends on the particular scenario. అది జస్ట్ chance, ఏం చెప్పలేము.
Okay <laughs> okay sir, thank you sir, thank you, thank you very much sir.
Thank you.